జల సంరక్షణ, నీటి పొదుపుపై ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన ఇంకుడు గుంతల తవ్వకంలో అన్ని వర్గాల ప్రజలు, ప్రభుత్వ అధికారులు భాగస్వాములై ఇంకుడు గుంతలు తవ్వుతున్నారు. భూగర్భ జలాల సంరక్షణ ప్రాముఖ్యాన్ని ఇతరులకు వివరిస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారు.
ETV Andhra Pradesh ఈనాడు సౌజన్యంతో కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున ఇంకుడు గుంతల తవ్వకం కొనసాగుతోంది. నంద్యాలలోని ప్రభుత్వ వైద్యశాల ఆవరణలో ఇంకుడు గుంతల తవ్వకాన్ని చేపట్టారు. భూగర్భ జలాలు పెంచేందుకు ఇంకుడు గుంతలు ఎంతగానో తోడ్పడతాయని వైద్యాధికారులతో పాటు తెలుగుదేశం జిల్లా ఉపాధ్యక్షులు మధు వివరించారు. నంద్యాలలోని జీఎం డిఎడ్ కళాశాల ఆవరణలోనూ ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టారు. ఆదోనిలో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో పురపాలక పాఠశాల ఆవరణలో ఇంకుడు గుంతలను తవ్వారు. ఆదోని వ్యవసాయ మార్కెట్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో 4 ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టారు. డోన్ మండలం దొరపల్లెలో ఎంపీడీఓ కేదరిన్, ఈఓఆర్డీ మణిమంజరి ఇంకుడు గుంతలు తవ్వారు. బనగానపల్లె అగ్నిమాపక కేంద్రంలో అధికారులు, సిబ్బంది ఏటవాలుగా ఉన్న ప్రాంతంలో 2 ఇంకుడు గుంతలు తవ్వించారు. C Belagal police station, Polakal ఉన్నత పాఠశాలలోనూ ఇంకుడు గుంతలు తవ్వారు. జల సంరక్షణపై విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. పత్తికొండలోని 8 ప్రాంతాల్లో ఇంకుడు గుంతలు తవ్వారు. ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంతలు తవ్వుకోవాలని ఉప ముఖ్యమంత్రి కెఈ కృష్ణమూర్తి సూచించారు. ETV Andhra Pradesh ఈనాడు ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా పరిషత్ కార్యాలయ ఆవరణంలో చేపట్టిన ఇంకుడు గుంత నిర్మాణంలో ఆయన పాల్గొన్నారు.
ఇంతకుముందు చంద్రబాబు గారు ఈ ఇంకుడు గుంతలు పెట్టినందుకే ఈ కర్నూలు జిల్లాలో చాలా చోట్ల ఈ కరువు బాధితులను తప్పించుకున్నాము. ఇప్పుడు అదేవిధంగా ఈరోజు కూడా ఇదే పద్ధతిని అవలంబం చేస్తున్నాము. కాబట్టి ఇంకుడు గుంతలు ఇది టాప్ మోస్ట్ ఇంట్రెస్ట్గా మేము జిల్లా వాళ్ళు తీసుకుంటున్నాము.
వర్షపు నీటి సంరక్షణ ఉద్యమం కడప జిల్లాలో జోరుగా సాగుతోంది. ప్రతి వర్షపు నీటి చుక్కను సంరక్షించేలా ETV Andhra Pradesh ఈనాడు నేతృత్వంలో కడప జిల్లాలోని మైదుకూరులో శ్రీసాయి పాఠశాల యాజమాన్యం పాఠశాల ఆవరణలో ఇంకుడు గుంత తవ్వించింది. దువ్వూరులో తహసీల్దార్ సుబ్బరాయుడు, ఆర్ఐ ఖాజా నిజాముద్దీన్ల నేతృత్వంలో 3 చోట్ల భారీ ఇంకుడు గుంతలను తవ్వించారు. భవిష్యత్తు తరాల వారు బాగుండాలంటే ప్రతి నీటిబొట్టును పొదుపు చేయాలని కడప జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ రాఘవరావు అన్నారు. ETV ఈనాడు ఆధ్వర్యంలో కడప అక్కాయపల్లిలోని బాలసదన్లో ఇంకుడుగుంత కార్యక్రమాన్ని చేపట్టారు. జమ్మలమడుగులోని ఉపరితల జలాశయం వద్ద స్థానిక శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి ఇంకుడుగుంత తవ్వారు. జమ్మలమడుగు నియోజకవర్గంలో 10,000 ఇంకుడుగుంతలు తవ్వించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వివరించారు. ETV Andhra Pradesh ఈనాడు సౌజన్యంతో ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని ఎడవల్లి, గౌతవరం 160 గుంతలకు ఎంపీడీఓ అరుణాదేవితో పాటు ఆయా గ్రామాల సర్పంచులు శ్రీకారం చుట్టారు. అంతకుముందు ఇంకుడు గుంతల ప్రాధాన్యతపై గ్రామాల్లో అవగాహన ప్రదర్శన చేపట్టారు. మార్కాపురం మండలం కోలభీమునిపాడులో దాదాపు 100 ఇంకుడు గుంతలు తీసే కార్యక్రమాన్ని ఏపీఓ జీవరత్నం, సర్పంచ్ మారంరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. ప్రతి ఇంకుడు గుంతకు ఉపాధి హామీ పథకం ద్వారా బిల్లు వచ్చేలా చర్యలు తీసుకుంటామని ఏపీఓ చెప్పారు. ఎర్రగొండపాలెం మండలం వీరభద్రపురంలో ఇంకుడు గుంతల తవ్వకాన్ని శాసనసభ్యులు పాలపర్తి డేవిడ్ రాజు ప్రారంభించారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో 10,000కు పైగా ఇంకుడు గుంతలు తవ్వించాలని ప్రణాళికలు సిద్ధం చేశామని ఎమ్మెల్యే వివరించారు. సింగరాయకొండ మండలం మూలగుంటపాడులో 500 ఇంకుడు గుంతల తవ్వకానికి గ్రామస్తులు శ్రీకారం చుట్టారు. ప్రజల్లో అవగాహన కోసం ఉపాధి హామీ కూలీలు, గ్రామస్తులు సర్పంచ్ నేతృత్వంలో ర్యాలీ నిర్వహించారు. కృష్ణా జిల్లాలోనూ ఇంకుడు గుంతల తవ్వకం జోరుగా కొనసాగుతుంది. గన్నవరం మండలం బీబీగూడెంలో గ్రామ నీటి సంఘం అధ్యక్షుడు గుజ్జర్ల వెంకటేశ్వరరావు తన ఇంటిలో ఇంకుడు గుంతను తవ్వారు. జగ్గయ్యపేట మండలం తక్కెళ్లపూడిలో ఇంకుడు గుంత తవ్వకాలకు శాసనసభ్యుడు శ్రీరామ్ రాజగోపాల్ భూమి పూజ చేశారు. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించుకుని ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంతలను తవ్వుకోవాలని సూచించారు. గుడివాడలో గౌరీశంకర్ ఆలయంలో ఇంకుడు గుంత నిర్మాణాన్ని తెదేపా నియోజకవర్గ బాధ్యుడు రావి వెంకటేశ్వరరావు, ఆలయ పాలకవర్గ సభ్యులు ఇసుక కంకర వేసి నింపారు. కంకిపాడు పోలీస్ స్టేషన్లో ఇంకుడు గుంతను విజయవాడ తూర్పు ఏసీపీ విజయభాస్కర్ తవ్వారు. నందిగామలో నూతనంగా నిర్మిస్తున్న పోలీస్ స్టేషన్లో ఇంకుడు గుంతను మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, డీజీపీ రాముడు తవ్వారు. జల సంరక్షణపై ETV Andhra Pradesh ఈనాడు స్ఫూర్తిని మంత్రి దేవినేని కొనియాడారు.
ఏదైతే 12.9 మీటర్లలో గ్రౌండ్ వాటర్ ఈ ప్రాంతంలో ఉంది, అంటే దగ్గర దగ్గర -8 ఉండాల్సింది -4 మీటర్లు ఎక్కువ ఉంది, కిందకి వెళ్ళిపోయింది భూగర్భ జలాలు. అంటే దగ్గర దగ్గర 13 అడుగులు కిందకి గత మే కన్నా కూడా ఇప్పుడు వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఆ 13 మీటర్ల పైకి రాపాలంటే మనం మన ఇళ్లలో ఇంకుడు గుంటలు తవ్వాలి. ఇవాళ ఈనాడు ETV తీసుకున్న స్ఫూర్తితో దయచేసి మిగతా మీడియా కూడా, మిగతా పత్రికలు కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో, ఒక సామాజిక బాధ్యతగా ఒక పత్రిక చేస్తే మనం ఎందుకు చేయాలనేది కాక మన గ్రామం కోసం, మన రాష్ట్రం కోసం ఒక సామాజిక బాధ్యతగా ఇవాళ కష్టాలు పడతా ఉన్నాం.
పోలీస్ స్టేషనే కాదు, ప్రతి ఇంట్లోనూ ప్రతి క్వార్టర్లోనూ ఎక్కడ ఇంకుడు గుంతలు అనేది అఫీషియల్ ప్రోగ్రామ్, అన్అఫీషియల్ ప్రోగ్రామ్ కాదు, ఇది పబ్లిక్ ప్రోగ్రామ్ కావాలి, మాస్ ప్రోగ్రామ్ కావాలి. అది మేము కూడా దాంట్లో భాగస్వాములమే.
ETV Andhra Pradesh ఈనాడు స్ఫూర్తితో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు ఎక్సైజ్ శాఖ తన కార్యాలయంతో పాటు ఒక పాఠశాలలో ఇంకుడు గుంతను తవ్వించింది. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఇంకుడు గుంతలు తవ్వేందుకు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో పాటు స్థానికులు ముందుకు వస్తున్నారు. అన్నపూర్ణమ్మపేటలో ఇంకుడు గుంతలు తవ్వారు. బీసీ మైనారిటీ సంఘం అధ్యక్షురాలు ఫజీరున్నీసా బేగం తన ఇంట్లో ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకున్నారు. విజయనగరంలోని జిల్లా ఆసుపత్రిలో వైద్యాధికారులు ఇంకుడు గుంతలు తవ్వారు. జిల్లా వ్యాప్తంగా 14 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోనూ ఇంకుడు గుంతలు తవ్వారు.